Welcome to my channel. అమర్ తో క్లోజ్ గా ఉంటూ మనోహరి నోటితోనే నిజాన్ని బయట పెట్టించిన బాగి ఊహించని నిర్ణయం తీసుకున్న అమర్. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రాథోడ్తో అయితే బాగి చెప్తూ ఉంటుంది, ఎలాగైనా సరే ఆయనతో ప్రేమగా ఉన్నట్టు నటించి ఇంకా ఎదుటి వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికేయాలన్న తన ఆలోచనని నేను తీసేస్తాను. ఆ మనోహరిని ఎలా అయినా సరే నాశనం చెయ్యాలంటే ఇదొక్కటే మార్గం అని చెప్పి అనేసరికి, ఎందుకు బాగి అలా అనుకుంటావు? నిజానికి అమ్మగారు ఇంకా అయ్యగారు ఆ రోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళిద్దరి ప్రేమను చూసే తట్టుకోలేక ఎంతో కుళ్ళిపోయింది ఆ మనిషి. మరి అలాంటప్పుడు ఇదంతా నువ్వు చేస్తే ఇప్పుడు నిన్ను ఏమో చేస్తుందో అని తెలియదు కదా అనే విషయం ఇంకా రాథోడ్ మాట్లాడేసరికి, లేదు రాథోడ్, ఇదే కరెక్ట్ విధానం. నేను ఎలా అయినా సరే అమర్తో క్లోజ్గా ఉండి ఇంకా ఆ మనోహరి నోటితోనే నిజాన్ని బయట పెట్టేలా చేస్తాను. అదే ఈ క్షణం నుంచి నేను సంకల్పించుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఇక తను అనుకున్నట్లుగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అమర్తో కావాలని క్లోజ్గా ఉంటుంది. అమర్కి టిఫిన్ దగ్గర కానీ, ఇంకా భోజనం దగ్గర కానీ, నైట్ ఇంకా బెడ్రూమ్ వెళ్ళే విషయంలో కానీ, ఇలా ప్రతి ఒక్క విషయంలో కావాలని మనోహరి ఉన్న ప్రతిసారి ఇక తన కళ్ళెదుటే కావాలని అమర్తో క్లోజ్గా ఉంటూ ఉంటుంది. ఇక అమర్కి కూడా ఏం అర్థం కాదు, ఎందుకు ఈ బాగి ఇలా ప్రిహే బిహేవ్ చేస్తుంది, అసలు ఈ మిస్ అమ్మని ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఛా నాకు తనని చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది అన్నట్టు అనుకుంటూ తిట్టుకుంటాడు మనసులోనే. కానీ పైకి మాత్రం ఇంకా మామూలుగా ఉంటాడు సైలెంట్గా, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న మళ్ళీ ఎలా ఫీల్ అవుతారో ఏంటో అని చెప్పేసి. ఇక వాళ్ళ అమ్మ నాన్న ఏమో బాగి అమర్తో అలా ఉండేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా నటించినా కూడా ఈ మనోహరి ఇంకా బయటపడట్లేదు, ఇక లాభం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మనోహరి నోటి నుంచి అసలు నిజాలని బయటపెట్టాలి. అలా పెట్టాలి అంటే నా ప్రయత్నాలు నేను చెయ్యాలి అని చెప్పేసి ఇంకా అనుకుంటది. అనుకుంటూ ఉండేసరికి ఇంకా అప్పుడు ఒక రోజైతే ఇంకా మామూలుగా కూర్చుంటాడు అమర్ ఒకడే కింద. కూర్చునేసరికి ఇంకా అప్పుడు ఇంకా బాగి వచ్చి అమర్ దగ్గరకు వచ్చి, అమర్ ఏమండి నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అంటది. ఏంటది, ఏం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు, పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి బిహేవియర్ చేశావు అంటే ఊరుకునేది లేదు అని చెప్పి అనేసరికి ఇక అప్పుడు మనోహరి వస్తూ ఉంటది. వస్తూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా అమర్ భుజం మీద చేవేసేసి ఇంకా ప్రేమగా దగ్గర పట్టుకున్నట్టు యాక్ట్ చేసేస్తూ, ఇక ఏం లేదండి, అసలు మీకు గాని నాకు గాని మనిద్దరం పెళ్లి చేసుకుంటామని ఒక్కరైనా ఏ సందర్భంలోనైనా అనుకున్నామా చెప్పండి? అలా అనుకోకుండా మన పెళ్లి జరిగింది అంటే ఇదంతా ఏంటి? మనకి ఎంతో వైభవంగా పెళ్లి జరిగింది. అసలు మీ పెళ్లి వేరే వాళ్లతో జరగాల్సి ఉంది, కానీ నాతో జరిగింది.
కానీ చివరాఖరికి పెళ్లి మాత్రం ఎవరితో జరిగింది? నాకు మీకు. అంటే దీన్ని బట్టి చూసుకుంటే మీది నాది జన్మ జన్మల అనుబంధమని, మన ఇద్దరిది మమతాన రాగాల ప్రేమ బంధమని మీకు తెలుస్తుంది కదండి అని చెప్పి కావాలని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మనోహరి అయితే చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. దీన్ని ఇక్కడే నా కళ్ళ ముందే చంపేయాలనిపిస్తుంది, కానీ ఎంత కోపం వస్తుందంటే నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఛా, అసలు ఇదంతా చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది. దీన్ని ఏం చేసైనా సరే మార్చాలి, ఇదంతా కూడా ఆపాలి అని చెప్పి మనోహరి అయితే తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఎస్, తను ఇరిటేట్ అవుతుంది. తన మొహంలో ఆ ఎక్స్ప్రెషన్ చాలా తేలిగ్గా కనిపిస్తుంది. ఇక ఇదే కరెక్ట్ టైం, ఇంకొంచెం క్లోజ్ అయితే ఖచ్చితంగా మనోహరి తనంతట తానే బయటపడుతుంది. అప్పుడు ఈయన ముందు తన నిజ స్వరూపం అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా మిస్సమ్మ అయితే అలా అనుకుంటది మనసులో అనుకుని పైకేమో అందుకే నేనండి మీది నాది జన్మ జన్మల బంధమనే, మనిద్దరిని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు, ఇక మీరు మొత్తం నాకు మాత్రమే సొంతం అని చెప్పేసి ఇంకా మీరు, నేను, మన పిల్లలు, అత్తయ్య గారు, మావయ్య గారు, ఈ ఇల్లు మనం ఎంతో సంతోషంగా ఉందామండి అని చెప్పేసి ఇంకా బాగి అనేసరికి ఒక్కసారిగా మనోహరికి నో అని చెప్పి అంటది. ఇక అలా అనేసరికి అందరూ షాక్ అవుతారు. ఇక షాక్ అయ్యేసరికి అమర్ కూడా అలాగే చూస్తూ ఉంటాడు, ఏంటిది మనోహరి ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి. ఇక అప్పుడు అంటది, ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావు, తెగ ఊగిపోతున్నావు, నీలాగే ఆ అరుంధతి కూడా ఈ ఇల్లు ఇంకా అమర్ నావాడు, నా సొంతం అని చెప్పి తెగ విర్రవీగిపోయింది. కానీ ఏమైంది, నా చేతిలో చచ్చిపోయింది అని చెప్పి అనేసరికి అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అమర్ అయితే ఏం మాట్లాడుతున్నావు మనోహరి, నీకు ఇల్లు ఒళ్ళు తెలుస్తుందా అని చెప్పి అనేసరికి అవును నేనే చంపేశాను, నేనే ఆ ఆరుని అన్యాయంగా దారుణంగా చంపేశాను. అయితే ఏంటి, ఎందుకు ఇదంతా? నిన్ను నేను సొంతం చేసుకోవడానికి. ఈ ఆరు కూడా ఇలాగే ఓ ఎగిరెగిరి పడింది. ఏంటి మిస్సమ్మ ఇప్పుడు నీ చావుని నువ్వే కొని తెచ్చుకుంటున్నావా అని చెప్పి అనేసరికి ఇంకప్పుడు అమరేమో ఇంకొక్కసారిగా షాక్ అయిపోయి మనోహరి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అలా అరవగానే ఇంకప్పుడు మనోహరి అయితే ట్రాన్స్ నుంచి బయటకు వచ్చి అయ్యో ఇదేంటి ఇలా మాట్లాడేశాను, ఇప్పుడు ఎలా ఏంటి అని చెప్పేసి ఇంకా షాక్లో ఉండిపోద్ది. ఉండేసరికి ఇంకా అప్పుడు అమర్ అయితే అంటే నువ్వు నా భార్యని చంపేశావా, నా భార్యని, నా ప్రాణానికి ప్రాణమైన నా అరుంధతిని నువ్వే చంపేశావా, నేను నిన్ను అస్సలు ఊరు పెట్టను, వదిలిపెట్టను, అస్సలు వదలను నిన్ను అని చెప్పేసి ఇంకా అలా అంటూ ఉంటే అప్పుడే ఇంకా బాగి శరీరంలోకి ఇక ఆరు వచ్చింది. ఆరు వచ్చి ఏమండి నేనండి మీ ఆరుని అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు, ఏంటి మిస్సమ్మ ఇలా అంటున్నావు అనేసరికి లేదండి నేను మీ ఆరుని బాగి శరీరంలోకి రాగలుగుతున్నాను, అంతేకాదు నేను ఇంతకాలం బాగికి మాత్రమే కనిపించగలిగాను, పక్కనున్న ఆంటీ పక్కనున్న ఇంట్లో నుంచి మాట్లాడుతున్నట్లు తనతో కాంటాక్ట్ అయ్యాను, అంతేకాదు ఇంకా ఆ రోజు పెళ్లి రోజున పౌర్ణమి గడియలు రావడం వల్ల ఇంకా నేను తన శరీరంలోకి దూరి ఇదంతా కూడా చేయగలిగానండి, అంతే తప్ప ఈ విషయంలో బాగి తప్పేం లేదు, అసలు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కూడా బాగి పాపం అనుకోలేదు, కానీ నేనే నా స్వార్థం కోసం నా కుటుంబం ఇంకా నా పిల్లలు అందరూ కూడా బాగుండాలి అంటే ఖచ్చితంగా బాగీనే ఈ ఇంటికి కోడలు అవ్వాలని అనుకున్నాను. ఈ మనోహరి నన్ను చంపేసిందనే విషయం నాకు తెలుసు, కానీ నేను ఏమీ చేయలేకపోయాను. ఇక నేను చనిపోయిన తర్వాత నా ఆత్మ ఈ ఇంటి చుట్టే ఎన్నోసార్లు ఘోషించిందండి. మిమ్మల్ని ఇంకా పిల్లల్ని చూసి మీతో బతకలేకపోతున్నానన్న నా ఈ బాధని భరించలేక అలాగే మౌనంగా భరించాను. కానీ అప్పుడే ఈ మిస్సమ్మ వచ్చింది. ఈ మిస్సమ్మ రావడంతో నా జీవితం మార్పు అవుతుంది అనుకున్నాను. అంతేకాదు ఇంకా మన కుటుంబాన్ని ఖచ్చితంగా తను కాపాడుతుందనుకున్నాను. అందుకే ఇది నేను తీసుకున్న నిర్ణయం, బాగీ తీసుకున్న నిర్ణయం కాదు. నిజంగా ఆ రోజు పెళ్లిలో మనోహరిని తప్పించి బాగీని కూర్చోబెట్టింది కూర్చుంది నేనేనండి. అంటే ఆ రోజు మీరు నా మెడలోనే మరోసారి తాళి కట్టారు అంతే, అంతకు మించి వేరే ఏమీ లేదండి. మీ ప్రేమను నేను పొందలేకపోయినందుకు బాధగానే ఉంది, కానీ బాగీ జీవితం కూడా నిలబడాలి. అందుకే మీరు బాగీని ఇక మీ భార్యగా అంగీకరించాలి. మన పిల్లల్ని, ఈ ఇంటిని తను ఖచ్చితంగా కాపాడుతుందన్న నమ్మకం నాకుంది. అలాగే నన్ను చంపిన ఈ మనోహరిని మాత్రం అస్సలు వదిలిపెట్టకద్దు వద్దు అని చెప్పేసి అనేసరికి ఇంకా అప్పుడు ఒక్కసారిగా అమర్ అయితే సీరియస్ అయిపోయి లోపలికి వెళ్ళి గన్ తీసుకొచ్చి ఇంకా మనోహరికి గురి పెడతాడు. దాంతో ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి ఇప్పుడు ఏం చేయాలి అని తనలో తానే అనుకుంటుంటే ఇంకప్పుడు అరుంధతి వచ్చి, వద్దండి, ఇలా తనని చంపేస్తే ఒక్క నిమిషంలో తన ప్రాణం పోతుంది. నేను నా ప్రాణం పోయిన దగ్గర నుంచి నేను ఎంతలా మనోవేదన అనుభవించానో దానికి కూడా తెలియాలి. ఒక్క క్షణంలో తను ప్రాణం వదిలేస్తే నేను ఒప్పుకోలేను. నా అది చేసిన పాపానికి ప్రతి క్షణం అను క్షణం చస్తూ బతుకుతూ ఉండాలి. అంటే తనని ఇంకా పోలీసులకి అప్పగించండి, తనకి జైలు శిక్ష పడేలా చేయండి. నన్ను చంపిన దానికి సాక్ష్యాలన్నీ కూడా బాగీ దగ్గర సేకరిస్తుంది. కాబట్టి మీరు అవన్నీ తీసుకొని ఇంకా ఈ మనోహరిని శిక్షించేలా చేయండి. ఖచ్చితంగా ఈ మనోహరి జీవితాంతం చెప్పకూడదు తినేలాగా చేయాలి. అప్పుడే నా ఈ ఆత్మకి శాంతి కలుగుతుందండి అని చెప్పేసి అనేసరికి అలాగే చేస్తాను, ఇలాగా మోసం చేసే వాళ్ళని అన్యాయం చేసే వాళ్ళని అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి ఇక అమర్ అయితే ఊహించిన నిర్ణయం తీసుకుంటాడు. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయండి.